మిషన్ భగీరథ కార్మికుల కాంట్రాక్టు రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా పెట్టుకోవాలని, మిషన్ భగీరథ కార్మికుల జీతాలను ప్రతి నెల చెల్లించాలని ఏఐటీయూసీ నాయకులు కడారి రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక మిషన్ భగీరథ కార్మికుల సమస్యలపై బుధవారం vemulawada లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ మిషన్ భగీరథ కార్మికులకు విధులలో ప్రమాదం జరిగితే వారికి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు ఎల్లదేవరాజు, కోరపు శ్రీను, పెంట మల్లయ్య, గాజుల దేవయ్య, బొంబాయి లక్ష్మణ్, రాజు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
rajannasiricilla జిల్లా vemulawada లో ఈరోజు ప్రధానంగా మన మిషన్ భగీరథ ఒక కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటంటే, ఇలా ప్రధానంగా గతంలో మేము చెప్పడం జరిగింది, కాంట్రాక్ట్ రద్దు చేసి వాళ్ళని ప్రభుత్వంలో పెట్టుకోవడం జరగాలనేది చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ధర్నాలు చేసి ఎన్నోసార్లు కూడా ఇలా కలెక్టర్ గారికి కానీ మన మంత్రులకు కానీ లెటర్లు పెట్టడం జరిగింది. మిషన్ భగీరథ ఒక కాంట్రాక్ట్ రద్దు చేసి మిషన్ భగీరథ కార్మికులను అనే డిమాండ్తో, కానీ వాళ్ళ ఒకటి ఎలాంటి వాళ్ళకు విధి ప్రమాద బీమా లేకున్నా సరైన కాకున్నా కూడా ఇకి తగ్గట్టు జీతాలు రాకుండా 9,500 జీతం మీద ఉంది. ఇలా ఈ కాంగ్రెస్ సమాన పనికి సమాన వేతనం, కనీస వాళ్ళ యొక్క సమస్యలు జీతాలు కూడా పిల్లలు చనిపోయినటువంటి మిషన్ ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించి.